హలో అన్న, కర్రలు బాగా పట్టుకున్నారు పెద్ద మనుషులు, ప్లీజ్. బాగా చేస్తున్నారు, పని విషయంలో రాజీ లేదు. మళ్ళా చివర ఆ చివర ముగ్గు పంపించాలి, ఈ చివర ఆ చివర. అన్న మళ్ళీ మీరేమని అనుకోవద్దు, దయచేసి ఎవరైనా కావచ్చు బయటికే. నాకు ఆయన చిన్న ఆయన పెద్ద ఆయన అంటే కుదరదు.
ఎవరు నువ్వే చెప్పేది ఇప్పుడు ఇది కానీ Raju భవనం మజాకాను
All of you get out.
అంపైర్లు అందరికీ వడ్డీ గణప్ప ఐస్లిప్ ఇస్తాడు. మొత్తం అంపైర్లకి వడ్డీ గణప్ప ఐస్లిప్ ఇస్తాడండి.
నీకానే వస్తావు, నువ్వు మంచిగా వస్తావు.
ఏ రాజు, చిన్నగల్ల రాజు, ఆ కార్వాన్ని తీసుకోపా, సేడు పెడతారా?
పోను. ఓయ్ ఏయ్.
ఏ రాజు, ఓయ్!
డ్రాలో 9వ జతగా ssr bulls సాకే పృథ్వీరాజ్ గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 23 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఆ, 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 ఆ. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 9 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా!
వంట మాస్టరు, మూడో వంట మాస్టరు ముద్రేశ్వరి గారిని కూడా వంట దగ్గర పోవాల్సిందిగా కోరుతూ ఉన్నాము. వంట మాస్టర్ ముద్దినేని ఈశ్వరయ్య అక్కడ అరవ రంగస్వామి కృష్ణ పిలుస్తున్నారు, తొందరగా నువ్వు అక్కడికి వెళ్ళిపోవాలంట.
ఆ, ఆ.
నో అన్నా.
అక్కడ కట్టలు కావాలన్నా చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా?
నో అన్నా, ఏదన్నా ఎన్నికరా ఇంకా?
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 19 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! 10వ జత వారు తీసుకురావాలి జతనే.
హలో అన్న, కొంచెం వెనక్కి జరగ ప్లీజ్. వెనక్కి వాళ్ళు మీరు పద్ధతిగా అన్న కాదు, మన ఊరు పని మన పని. ఇంకా ఇది కాదు అన్ని వస్తాయి. మెయిన్ పందెం గ్యాపే లేదు చూడు, అయిపోయే వరకు బయటికి పోయేది లేదు.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 1 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో 19 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నారు. SSR bulls సాకే పృథ్వీరాజ్ గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
CBL Ongole bulls. CBL Ongole bulls.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 12 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నారు.
Shiva కాదు,
రాజా తొక్కాలి ఎట్లేదు. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడవ రౌండ్లో 15 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు మొదటి స్థానానికి.
Kotaiah Binugur. Hi bro.
SSR bulls సాకే పృథ్వీరాజ్ గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి 18 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు.
రాజు కాముతో గానీ రెండు చేతులతో కొట్టినా కొరడ లాక్కుంటారు కమిటీ వాళ్ళు. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకొని 9వ రౌండ్లో మొదటి స్థానానికి 13 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు.
Santosh Naik hi bro.
ఆహా, comma చేయి తగలరాదు.
Santosh Naik
ఆహా, తాత ఛార్జింగ్ డౌన్ అవుతుందా? ఆహా, నా చేతి ఉండండి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరం 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకొని 10వ రౌండ్లో మొదటి స్థానానికి 20 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు.
ఎస్ఎస్ఆర్ మీ దేవర దేవి దేవర ఇట్ల యొక్క చిరునామా. వాళ్ళు బాగానే తోలుతున్నారు, పూర్తి ఒత్తిడొద్దు. ఏదైనా తప్పు చేస్తే బాబు గుంజేరి కమిటీ వాళ్ళు, ములాద ఏం లేదు. కామ సప్పిడి తోక పడితే ఎవరైనా ఒకటే, rule is rule for all.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 22 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. రాజు, ఈసారి ఎవరు చేయగాని కాముగాని టచ్ చేస్తే కొరడా గుంజుకుంటారు, కమిటీ వాళ్ళు బయటకు గుంజేస్తారు. రెండు చేతులతో కొట్టినా కూడా. ఆహా, తిరిగే సిచ్యువేషన్ లో కొడుతున్నారంట. ఆహా, 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకొని 12వ రౌండ్ లో మొదటి స్థానానికి 22 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నారు. ఆహా, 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 మీరు సైడ్ వెళ్ళండి. మొదట 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకొని 13వ రౌండ్లో మొదటి స్థానానికి కేవలం 14 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా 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 ఆహా.
అన్నా.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకొని 14వ రౌండ్లో మొదటి స్థానానికి 12 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నారు. ఆహా, 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకొని 15వ రౌండ్లో మొదటి స్థానానికి 14 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నారు. సెకండ్ సమయం 4 నిమిషాలు. ఆహా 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 ఆహా.
సమయం 3 నిమిషాలు. 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకొని 16వ రౌండ్లో మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆహా, రెండో స్థానంతో సమానంగా ఉన్నారు. ఆహా, మీరు వెళ్ళే రౌండ్ 17.
తమ్ముడు సైడ్ తీయప్ప.
17వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకొని
లైవా బ్రో అది? అవునవును
రెండో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నారు.
బ్రో.
మొదటి స్థానానికి 12 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆహా ఆహా, అబ్బో,
నా దాదాపుగా
10వ జత వారు తీసుకురావాలా?
98 మంది చూస్తున్నారు నా. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, please like and share and subscribe. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆహా,
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న,
కనకపొడి కనకపొడి రేగాల.
ప్లీజ్ లైక్ అన్న. లైవ్ చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
మేక సమయం ఆఖరి నిమిషం ఉన్నది. మీరు మూడవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి వచ్చి అరంగుళం దూరం లాగాల.
నాగేష్ బోయా హాయ్ బ్రో.
ఆహా, 40 సెకండ్లు. ఇటు చివరికి వచ్చి అరంగుళం దూరాన్ని లాగినా ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. 30 సెకండ్లు. ఆహా, 20 సెకండ్లు.
అన్నా నో నో నో
10 సెకండ్లు.
3 సెకండ్లు. Border line, border line. ఏం గోపాల్ ఉందా? ఉందా?
హలో అన్న, ఈ ఎద్దులు మంచి ఎద్దులు, టాప్ మోస్ట్ రికార్డు కదా. చివరి రౌండ్ లో బ్యాలెన్స్ తప్పింది, ఏం తప్పులేదు. పేటల్లో వస్తుంది ఎద్దుల పర్ఫార్మెన్స్, మీ దోషం లేదు. ఎద్దులు మంచివి, దయచేసి బయటికి వచ్చి కొడతారు. మంచి ఎద్దులు టాప్ లో అయినాయి. ఆ చివరి రౌండ్ లో కానీ తేడా ఏం లేదు. దయచేసి మంచి ఎద్దులమ్మ, ఏం లోపం లేదు. మనకు పేటల్లో వస్తాయి. అందరు బయటికి వాళ్ళ ఎవరు అడగకూడదు కోర్టులో, ప్లీజ్.
9వ జతగా SSR bulls సాకే పృథ్వీ గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారికి కేటాయించిన 15 నిమిషాల కాల వ్యవధిలో వారి జత లాగిన దూరం 4503 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అన్నా మీరు బయట వారన్నా ప్లీజ్. మీకు.